హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మీరు తమ్నైల్లో చూసినట్టు సంగమేశ్వరంలో శిఖరం అయితే బయటపడింది. దాదాపు 8 నెలలు నీళ్ళలో ఉండి ఇప్పుడు బయటకు వచ్చింది. దానికి సంబంధించిన వీడియో ఇక్కడ ప్లే అవుతుంది. మీరు ఒకసారి ఈ వీడియో చూసి అక్కడ ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేసి ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ, ముందుగా అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాక ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అక్కడ ఉన్నటువంటి వీడియోలో ఆ అర్చకులు రఘురామ శర్మ గారు అక్కడ పూజ చేస్తున్నారు. ఆ ఆలయం విశిష్టత ఏంటంటే సంగమేశ్వరంలో 7 సప్త నదుల సంగమేశ్వరం. దాదాపు 8 నెలల పాటు, సారీ 7 కాదు 8 నెలల పాటు ఆ నీళ్ళలో ఉన్నటువంటి గుడి ఇప్పుడు శ్రీశైలంలో నీరు తగ్గడంతో దాదాపు ఒక 9 అడుగుల మేర శిఖరం అయితే బయటపడింది. అర్చకులు వెంటనే పూజ చేస్తున్నారు. ఇంకా త్వరలో 1 or 2 డేస్లో లోపల వేపదారు శివలింగానికి పూజ చేస్తామని చెప్పేసి అర్చకులు రఘురామ శర్మ గారు అయితే తెలియజేస్తున్నారు. అసలు ఇక్కడ చూడాల్సినటువంటి ప్రదేశం ఇది. దీని మీద నుంచి ఈ వంతెన మీద, ఈ నది మీద నుంచి హైదరాబాద్కు వెళ్ళడానికి వంతెన నిర్మిస్తున్నారు. అది గనక సక్సెస్ అయితే అక్కడ ఉన్నటువంటి జనాలకి దాదాపు ఈ నంద్యాల, కర్నూలు ఈ డిస్టిక్లన్నిటికీ హైదరాబాదుకు దాదాపుగా ఒక 70 నుంచి 80 కిలోమీటర్ల డిస్టెన్స్ తగ్గిపోతుంది అక్కడి నుంచి కూడా. అది కూడా అక్కడ ఒక ప్లస్ పాయింట్. ఏది ఏమైనప్పటికీ అదైతే చూడాల్సిన ప్రదేశం. ఎవరైనా కానీ ఒకసారి వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు మీరు బయటకు వస్తున్న తరుణంలో ఇప్పుడు చూస్తే చాలా నీట్గా బాగా చూడడానికి బాగుంటుంది. కాబట్టి ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే అక్కడికి వెళ్ళి వేపదారు అంటే పాండవులలో ధర్మరాజు ప్రతిష్ఠించినటువంటి వేపదారు శివలింగం అక్కడ ఉంటుంది. ఆ నీళ్ళలో ఉన్నప్పటికీ చెక్కు చెదరదు. దాదాపు సంవత్సరంలో 8 నెలల నీళ్ళలో ఉంటుంది. ఓసారి మీరు వెళ్ళి చూడండి. దీనికి వెళ్ళడానికి మాత్రం సంగమేశ్వరం, కర్నూలు నుంచి నంద్యాల నుంచి ఆత్మకూరుకి వెళ్ళాలి. ఆత్మకూరు నుంచి సంగమేశ్వరం రూట్స్ ఉన్నాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఆత్మకూరు నుంచి ఒక 25-30 కిలోమీటర్స్ వెళ్ళి చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంతసేపు ఓపికగా నా వీడియో ధన్యవాదాలు.